హాయ్, నమస్తే. మీరు వివాహం కోసం ప్రయత్నం చేస్తుర్రా? మ్యాట్రిమోనీ వెబ్సైట్లలో ఏమైనా వెతుకుతుండ్రా? మీరు ఒక లైఫ్ పార్ట్నర్ కోసం మీరు కావాల్సినటువంటి ప్రయత్నాలు చేస్తుర్రా? అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో ఒక నెల్లూరుకు సంబంధించినటువంటి ఒకే ఒక మహిళ ముప్పై మందిని పెళ్ళిళ్ళు చేసుకొని మోసం చేసి, మగ వ్యక్తుల్ని మోసం చేసి కొన్ని కోట్ల రూపాయలు దండుకుంటున్నటువంటి పరిస్థితి దండుకున్న పరిస్థితి కనపడతా ఉంది. వివరాలకు పోతే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఆ మహిళ మ్యాట్రిమోనీ వెబ్సైట్లలో మంచి మంచి ఫోటోలు స్కాన్ చేసి రకరకాల ఆస్తులు ఉన్నట్టుగా వెబ్సైట్లలో, మ్యాట్రిమోనీ వెబ్సైట్లలో ఆమెకు సంబంధించినటువంటి డీటెయిల్స్ని పోస్ట్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. అయితే ఆ మహిళని అందంగా ఉంది, బాగుంది, కావాలని చెప్పి చాలామంది పెళ్ళికి ఎంటర్ కావటం, పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్న తర్వాత రెండు రోజులు మూడు రోజులు ఆ పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తితో ఉండటం, తనకు ఎవరు లేరని చెప్పడం, ఒక కొంతమంది వ్యక్తుల్ని క్రియేట్ చేసి వాళ్ళని పెళ్లి చేసుకుంటున్న సందర్భంలో తల్లులు తండ్రులుగా చిత్రీకరించడం, పెళ్లి చేసుకోవడం, పెళ్ళి అయిన తర్వాత డబ్బులు బంగారంతో మరి పుడే వెత్తిపోయేటటువంటి పరిస్థితి, ఎత్తుకొని పోయి మోసం చేసేటటువంటి పరిస్థితి. ఆ ఒకే ఒక్క మహిళ ముప్పై మంది పెళ్లి చేసుకుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. పెళ్ళి మ్యాట్రిమోనీకి సంబంధించినటువంటి వెబ్సైట్లలో మీ యొక్క డేటా పెట్టేటప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరు పడితే వాళ్ళు ఫోన్లు చేసి, ఎవరు పడితే వాళ్ళు మ్యాట్రిమోనీ బ్రోకర్స్ వచ్చి మిమ్మల్ని సంప్రదించినప్పుడు మీరు తొందరపడకండి, జాగ్రత్తలు తీసుకోండి. అన్ని యాంగిళ్ళల్లో వాళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలను మీరు ఎంక్వైరీ చేయండి. వాళ్ళకి సంబంధించినటువంటి మరి యొక్క గుణగణాలను ఎంక్వైరీ చేయండి. వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్స్ని ఎంక్వైరీ చేయండి. జాగ్రత్తగా ఉండండి. తొందరపడి ఎవరు పడితే వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకొని మోసపోవద్దు, మీరు బదనాం కావద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము నడుచులు పెడతాం.